భారత వనిత వారపత్రిక TV ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీల్లో జిబిఆర్ క్రికెట్ అకాడమీ జట్టు ఫైనల్లో విజయం సాధించి విజేతగా నిలిచింది. విజయం సాధించిన జట్లకు నరసరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు ముఖ్య అతిథిగా హాజరై బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో ఆడేందుకు క్రీడాకారులు అన్ని విధాల నైపుణ్యాన్ని కలిగి ఉండాలన్నారు.
ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా మన భారత వనిత టీవీ వారపత్రిక టీవీ ఛానల్ వారు కండక్ట్ చేశారు. మరి వారి చైర్మన్ శ్రీనివాస్ గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఛానల్ వాళ్ళందరూ కూడా ఎంతో చాకచక్యంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేశారు. అంటే క్రీడలు కూడా ఒక ఆ కళలు డెఫినెట్గా నిజమవుతాయి. మీరు కన్న కళ్ళన్నీ నిజమవుతాయి. మీ కష్టం కానీ మీ తల్లులు పడిన కష్టం కానీ ఇవన్నీ కూడా ఫలించి మీరందరూ కూడా స్టేట్ కి నేషనల్ కి ఆడి నర్సరావుపేట పట్టణం నుంచి తప్పనిసరిగా ఏదో ఒక రోజు ఒక నేషనల్ ప్లేయర్ మన భారత్ టీంలో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దాని దిశగా మన జిబిఆర్ క్రికెట్ అసోసియేషన్ దీని మీదుగా గట్టిగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మరి ఇక్కడ ఉన్న చిన్నారులు అందరూ కూడా ఉన్నారు. ఎవరో ఒకరు డెఫినెట్ గా మరి ఇండియన్ క్రికెట్ టీమ్ లో ఒక ప్లేస్ సంపాదిస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన మరి భారత వనిత టీవీ వాళ్ళకి, అదేవిధంగా వారపత్రిక వాళ్ళ టీం మొత్తానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంతకుముందు ఈ ఫైనల్ మ్యాచ్ని భారత వనిత వారపత్రిక చైర్మన్ ఎడిటర్ వనితా శ్రీనివాస్ టాస్ వేసి ప్రారంభించారు. ఈ final match GBR cricket academy versus the ware house జట్ల మధ్య జరిగింది. టాస్ గెలిచిన the wear house జట్టు 20 ఓవర్లలో 131 పరుగులు మాత్రమే చేసి ఆలౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్ చేపట్టిన జిబిఆర్ క్రికెట్ అకాడమీ జట్టు 16.4 ఓవర్లలో 3 వికెట్లు మాత్రమే కోల్పోయి 132 పరుగులు చేసి విజేతగా నిలిచింది. The wear house జట్టు రన్నర్గా నిలిచింది. మూడో బహుమతి కోసం Andhra Paris versus MGA warriors పోటీ పడగా ఈ మ్యాచ్లో ఎంజే వారియర్స్ విజయం సాధించి మూడవ బహుమతిని కైవసం చేసుకుంది. ఈ టోర్నమెంట్లో బెస్ట్ బ్యాడ్మింటన్ మరియు మ్యాన్ ఆఫ్ the సిరీస్ను కూడా జిబిఆర్ క్రికెట్ అకాడమీ జట్టు సభ్యుడు తోఫిక్ సాధించాడు. అదేవిధంగా బెస్ట్ బౌలర్గా ఆంధ్ర ప్యారిస్ జట్టు సభ్యుడు కేపీ సొంతం చేసుకున్నాడు. ఈ బహుమతుల ప్రదానోత్సవానికి అతిథులుగా హాజరైన వారిలో international Delhi public school chairman Nagothu Prakash Rao, star hospital వైద్యులు ప్రముఖ gynaecologist Sheikh Saidabi, Vanitha TV chairman input editor Venkateswarlu, organising committee సభ్యులు డి నాగమల్లేశ్వరరావు, మురళి, రాజేష్, నాని, రామ్మూర్తి, నాగరాజు, సత్యనారాయణ, పవన్ కుమార్, రాజ్యలక్ష్మి, కృష్ణ భవానీ, పద్మ, శ్రీలక్ష్మి తదితరులు ఉన్నారు.
Bharathavanitha TV.